ఈ యూట్యూబ్ డాక్టర్లు ఉన్నారే మహా పెంటగాళ్ళు. పాలతో ఫేస్ ప్యాక్ వేసుకుంటే మెలమెలలు ఆడిపోతుంది అని చెప్తారు. ఆవు పాలో గేదె పాలో చెప్పరు. ఆవు పాలైతే మరిగించిన పాలా చల్లగా ఉన్న పాలా, గేదె పాలైతే మరిగించిన పాలా చల్లార్చిన పాలా, మరిగించిన తర్వాత గోరువెచ్చని పాలా, అలాగే మరిగించిన తర్వాత వెంటనే పూసుకోవాలా, ఇవేమీ చెప్పరు. మీగడతో ఫేస్ ప్యాక్ వేసుకోండి పచ్చదోసకాయలాగా నిగనిగలాడిపోతారు అని చెప్తారు. ఏ మీగడ? పాల నుంచి మీగడ వస్తుంది, పెరుగు నుంచి మీగడ వస్తుంది. పెరుగు మీగడో చెప్పరు, పాల మీగడో చెప్పరు. మీగడతో ఫేస్ ప్యాక్ వేసుకోండి పెసపెసలాడిపోతారు, కసక్కుమంటారు అని చెప్పేసి వీడియో అంతటితో క్లోజ్ చేస్తారు. అది ఓ 1,00,000 మంది చూస్తారు, అందుకు $100 వస్తాయి. ఈక్వల్ టు ఇండియన్ రూపీస్ 8,000 వాళ్ళకు వస్తుంది ఆ మాట చెప్పినందుకు. మనము పాల ప్యాకెట్లు కొంటూనే ఉంటాం. యాక్చువల్గా ఈ ప్యాకెట్ పాలలో ఏమి ఉండదు. మీగడ శాతం పోతుంది, వెన్న శాతం పోతుంది, మొత్తం పోతుంది. మీరు చూసుకుంటే అప్పట్లో బర్రె నుంచి తీసిన పాలతో పెరుగు చేస్తే ఆ పెరుగు అన్నంలో కలుపుకొని తింటే జిడ్డు పోవడానికి సోపు వాడేవాళ్ళం మేము. ఆ జిడ్డు పోవాలంటే ఈటా సోపుతో కడుక్కుంటే పెరుగన్నంతో తిన్న జిడ్డు పోయేది. అవి ఒరిజినల్ పాలు, ఒరిజినల్ పెరుగు అంటే. ఇప్పుడు వచ్చేది డబ్బా. ఇంకోటి, సుమన్ టీవీకి ఇంటర్వ్యూ ఇస్తుంటారు కొంతమంది డాక్టర్లు, బోగస్ డాక్టర్లు. వాళ్ళు ఎంబీబీఎస్ చదివిన డాక్టర్లు ఇంటర్వ్యూ ఇస్తే వాళ్ళు ఓకే. కొంతమంది వ్యూస్ కోసం బిల్డప్లు ఇస్తూ ఉంటారు. ఈ గింజలు కనుక తింటే అసలు మీకు షుగర్ అనేది వ్యాధే కాదు అంటాడు. మళ్ళీ ఏవో గింజలు తినమంటాడు వాడు. షుగర్ అది వ్యాధి కానప్పుడు ఈ గింజలన్నీ ఏంది, ఈ ఆకులన్నీ ఏంది, ఇవన్నీ ఏంటి, ఇవన్నీ మొత్తం అంతా బోగసే భయ్యా. సర్వనాశనం చేసి పెట్టడానికే ఉన్నాడు సుమన్ టీవీ వాడైతే. షుగర్ అనేది అసలు జబ్బు కానే కాదు అంటాడు. ఇంత పెద్ద లిస్టు చెప్తాడు. షుగర్ వ్యాధి అంతటితో పులి స్టాప్ అయినట్టు చరిత్రలో ఎక్కడా లేదు. కంట్రోల్లో ఉన్నట్టు ఉంది. చాలామంది కంట్రోల్ చేసుకున్నారు షుగర్ వ్యాధిని తప్ప కంప్లీట్గా అంతటితో పులి స్టాప్ అయిపోలేదు. షుగర్ వ్యాధి అన్నది స్ట్రెస్ వల్ల వస్తుంది లేదా జీన్స్ వల్ల వస్తుంది. ఇన్సులిన్ అనే హార్మోన్ తగ్గిపోతే షుగర్ అటాక్ అవుతుంది, మధుమేహం అంటారు. దానికి వీడి ఆకులు, వీడి గింజలు ఇవన్నీ చూడడం కోసం వీడు షుగర్ అనేది వ్యాధే కాదు, మీరు నిశ్చింతగా ఈ గింజలు వాడండి అంటాడు. ఆ గింజలు ఎక్కడ దొరుకుతాయో చెప్పడు, ఆ గింజల పేర్లు చెప్పడు, ఆ గింజల కాస్ట్ ఎంతో చెప్పడు. ఎందుకంటే వాడికే తెలియదు. ఆ వీడియో 20 నిమిషాలు ఉంటుంది. ఆ 20 నిమిషాల వీడియో మనం వెనక్కి జరుపుకొని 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 చూస్తే, ఏ 10 సార్లు చూస్తే కూడా గింజల పేరు వాడు చెప్పి ఉంటాడు. కానీ ఆ వీడియోకి వాడికి 2 లక్షల రెవెన్యూ వస్తుంది. ఇంటర్వ్యూకి వచ్చినందుకు ఒక బొకే ఇచ్చి ఆ బోగస్ డాక్టర్కి ఒక కాఫీ ఒక టీ ఇచ్చేసి 20,000 ఇస్తాడు. మిగతా 1,80,000 సుమన్ టీవీ వాడు దాచిపెట్టుకుంటాడు.
ఇదనమాట పరిస్థితి. ఇంతకు పరిష్కారం ఏంటంటే, ఫేస్ అందంగా రావాలంటే చన్నీళ్ళతో మొహం కడుక్కోండి. ఎవరు ఎలా ఉన్నా, ఎవరు ఏం అన్నా పట్టించుకోవద్దు. నవ్వుతూ పలకరించండి. మీ అమ్మకు మీరు రంగులు వేసుకొని పుట్టలేదు. వాళ్ళు కూడా, ఎదుటి వాళ్ళు కూడా వాళ్ళ అమ్మకు వాళ్ళు రంగులు వేసుకొని పుట్టలేదు. భగవంతుడు ఇచ్చిన వరము. మనం మన తల్లిదండ్రులు లేకుంటే మన మేనమామల జీన్సో, అమ్మమ్మల జీన్సో, తాతయ్యల జీన్స్తోనో పుట్టి ఉంటాం. అది ఎక్కడికి పోదు, ఆర్టిఫిషియల్గా చేసుకుంటే తప్ప. నవ్వుతూ పలకరించండి. మనకంటే అందగాడు ఎవరు లేడు. క్యాన్సరు, గుండె జబ్బు, క్యాన్సర్, గుండె జబ్బు, తర్వాత ఈ షుగరు, ఇవన్నీ ఆకులతో గింజలతో తగ్గినట్టు చరిత్రలో లేదు. కంట్రోల్ అవుతుందేమో తప్ప పులి స్టాప్ అనేది ఉండదు. షుగర్ అనేది ఒక వ్యాధి. జాగ్రత్తగా ఉండండి, లేకుంటే చచ్చిపోతాం మనం. యూట్యూబ్లో ఇంటర్వ్యూలు ఇచ్చే వాళ్ళ కనుక చూస్తే ఖచ్చితంగా మన పీని గెలుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, సరదాగా నవ్వుతూ ఉండండి. ఏ ప్రాబ్లం వచ్చినా సరే నీకు నేనున్నాను అని చెప్పారంటే ఖచ్చితంగా మీకు షుగర్ వస్తుంది. ప్రియా నువ్వు లేకుంటే నేను బతకలేను, నువ్వు లేకుంటే నేను చచ్చిపోతా అని చెప్పావంటే ఖచ్చితంగా నీకు గుండె జబ్బు వస్తుంది. Take it easy. అది కాకపోతే దాని అమ్మ, అది నో అంటే నో, డబల్ నో అని చెప్పు, హ్యాపీగా ఉండగలుగుతావు. అవతల వ్యక్తి నో అని చెప్పినప్పుడు నువ్వెందుకు నో అని చెప్పుకోలేకపోతున్నావు? దానికోసమో నీకు కనలేదు మీ అమ్మ. ప్రపంచం చాలా పెద్దది. నిన్ను ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు, నిన్ను నమ్మిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. శ్రీకృష్ణ పరమాత్మనే కంసుడు నమ్మలేదు, దేవుడు. మనమెంత? ప్లీజ్ జాగ్రత్త. రోగం వస్తే చూసుకునేది మనల్ని మాటలు అన్నవాళ్ళు కాదు, మన భార్య, మన పిల్లలు. బాయ్.